Pan India star Prabhas నటిస్తున్న మూవీ కల్కి two eight nine eight A D. Nag Ashwin దర్శకత్వంలో వైజయంతి మూవీస్ బ్యానర్లో అశ్విని దత్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. దాదాపు నాలుగు వందల కోట్ల బడ్జెట్తో రూపొందుకుంటున్న ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్, లోకనాయకుడు కమల్ హాసన్, దీపికా పదుకొన్, దిశా పటాని వంటి నటీనటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ చేసిన posters, glimpse, animation series Bujji వెహికల్తో ఈ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలే క్రియేట్ అవుతున్నాయి. సంతోష్ నారాయణన్ సంగీతం అందించిన ఈ మూవీ జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ క్రమంలో చిత్ర బృందం ప్రమోషనల్ కార్యక్రమాల్లో బిజీగా ఉంది. ఈ మూవీ కోసం బుజ్జి కారును సొంతంగా తయారు చేశారు. ఈ కారుతోనే అన్ని పట్టణాల్లోని మూవీ యూనిట్ ప్రమోషనల్లు చేస్తుంది. మొదటగా హైదరాబాద్, ఆ తర్వాత చెన్నైలో బుజ్జి సందడి చేయగా ఇప్పుడు ముంబైలో వాహా అని మొదలైంది. ముంబైలోని జుహు బీచ్లో అభిమానుల కోసం వచ్చారు. ఈ కారును చూసేందుకు ఫ్యాన్స్ పోటీ పడ్డారు. కారును ఇప్పటికే పలువురు డ్రైవ్ చేయగా ముంబై పోలీసులు కూడా దీన్ని డ్రైవ్ చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక ఈ సినిమా ట్రైలర్ను జూన్ పదవ తేదీన విడుదల చేయబోతున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమా ట్రైలర్ను మేకర్స్ జూన్ పదవ తేదీన గ్రాండ్గా విడుదల చేయబోతున్నారు. అలాగే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను మరింత భారీగా నిర్వహించి ఈ సినిమాని పాన్ వరల్డ్ స్థాయిలో భారీగా బజ్ క్రియేట్ అయ్యేలా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా ఓవర్సీస్ అడ్వాన్స్ బుకింగ్స్ మొదలైపోయాయి. భారీ స్థాయిలో ఈ సినిమాని అడ్వాన్స్ బుకింగ్స్ మొదలు కాకుండా ఇదిలా ఉంటే ఈ సినిమాకు పోటీగా ఎలాంటి పెద్ద సినిమా కూడా లేకపోవడంతో దీనితో ఈ సినిమా కూడా భారీ థియేటర్స్లో రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. సింగిల్ స్క్రీన్ మల్టీప్లెక్స్లన్ని థియేటర్స్లో కూడా కల్కి సినిమాను రిలీజ్ చేసేందుకు మేకర్స్ భారీ ప్లాన్ అయితే చేస్తున్నారు. తొంభై శాతం థియేటర్స్లో కల్కి సినిమా రిలీజ్ కానుందన్నట్లు సమాచారం వినిపిస్తుంది. బిగ్గెస్ట్ సైన్స్ ఫిక్షన్ మూవీగా తెరకెక్కిస్తున్న ఈ సినిమా కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు.